కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇగో ఇక్కడ చూడు, 4 నెలలుగా పెండింగ్లో ఉన్న పాల బిల్లులను చెల్లించాలని డిమాండ్ చేస్తూ కల్వకుర్తి పాల శీతలీకరణ కేంద్రం ఎదుట కల్వకుర్తి హైదరాబాద్ ప్రధాన రహదారిపై ధర్నా చేస్తున్న పాడి రైతులు. అయితే రైతన్న నీకు ఒకటి చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే యనుమల రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తున్నది అంటే, మీకు అనుకూలంగానైతే ఇక్కడ ప్రభుత్వం లేదు. ఇక్కడ ప్రధానంగా కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు శీతలీకరణకు సంబంధించి పూర్తి స్థాయిలో బిల్లుల చెల్లింపు కానీ, విజయ డైరీ కానీ, ఇంకేదైనా కావచ్చు. ఏంది అంటే ఈరోజు పేపర్లో నిన్న నమస్తే తెలంగాణలో విజయ డైరీ గురించి వస్తే, ఇలా అధికార పార్టీకి సంబంధించిన పేపర్లో విజయ డైరీ గురించి వచ్చింది. ఎన్నో వచ్చింది, నేను చెప్తా చూపెడతా గురి. ఈ పేపర్ కదా. ఏంది అంటే విజయ డైరీ గురించి ఎపిసోడే రాసిల్లు వీళ్ళు. ఆ తప్పు ఎవరిది, ఆ తప్పు ఎవరు చేసిల్లు, ఏం కథ, ఇగో విజయ డైరీ నష్టాలకు కారణం ఎవరు అంటూ కూడా రాసిల్లు. నిన్న ఇదే మ్యాటర్ నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది. వీళ్ళు ఏం రాస్తే దానికి అపోజిట్గా కౌంటర్గా దిశ పేపర్ రాస్తాను. అంటే అది ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు, అధికార పార్టీ సంఖ నాకుతుంది అని చెప్పాలి. దిశ పేపర్ అనేది రేవంత్ రెడ్డి గారి పేపర్, అది మన తెలంగాణ ప్రజలకు కరపత్రం లెక్క చూసుకోరు, దాన్ని అనవసరంగా చదివి ఆగమాగం కాకోరు. అది పార్టీ యొక్క భజన, చాలా భజన పేపర్, గుర్తుపెట్టుకోరు. ఏం జరుగుతున్నది అంటే ఇక్కడ 4 నెలలుగా పెండింగ్ ఇస్తలేరు. ఇప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. బిల్లులు చెల్లించాల్సింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ చెల్లించాలి. కానీ ఏం జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఏపీ సీఎం చంద్రబాబుకు సంబంధించి వాళ్ళ యొక్క ఏంది అంటే హెరిటేజ్ ఉన్నది కదా, ఈ హెరిటేజ్ లాభాల కోసం, ఈ హెరిటేజ్ విస్తరణ కోసం ఏం చేస్తున్నారంటే తెలంగాణలో ఉన్న చాలా పాల డైరీలను మూత దిశగా అడుగు వేసేందుకు ప్రభుత్వం ఒక కుట్రపూరితమైన చర్యకు పాల్పడింది. ఆ చర్యలో భాగంగానే మీకు బిల్లులు కానీ ఇతరత్ర కానీ చెల్లించకపోతున్నది. భవిష్యత్తులో కూడా ఇలాంటి పరిస్థితులు ఇంకెక్కువైతే, ఎక్కువైన తర్వాత ఆటోమేటిక్గా దీన్ని క్లోజ్ చేసే అంశం ఉంటుంది. ఇప్పుడు మంచి కుక్కను పిచ్చి కుక్క, పిచ్చి కుక్క, పిచ్చి కుక్క అని ముద్ర వేసిన తర్వాత దాన్ని జనాలందరినీ నమ్మించి అది పిచ్చి కుక్కే నిజమే అన్నట్టుగా నమ్మించి తర్వాత క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ కూడా జరిగే ఎపిసోడ్ ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మీ దగ్గర ఉన్న ప్రభుత్వ డైరీలన్నింటినీ కూడా మెల్లమెల్లగా క్లోజ్ చేయించడానికి బిల్లులు చెల్లించకపోవడం, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి మీరు పాలను ప్రైవేటు వ్యవస్థకు అమ్ముకునే విధాలా చేసి ఆ తర్వాత వీటిని క్లోజ్ చేసి తర్వాత హెరిటేజ్ అనే సంస్థను తెలంగాణ విస్తరించాలి. ఇది వీళ్ళ లక్ష్యం, క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోరు. ఇంతకు మించి ఇంకేముండదు. నేను చెప్తున్నా కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇక అంతకు మించి ఇంకేమన్నా ఉంటుందా అంటే ఏముండదు. ఇక చూడురి, పాడి రైతులకు పొగ, ప్రైవేట్ డైరీలకు వెళ్లేలా కుట్రలు, 3 నెలలుగా బిల్లు చెల్లింపు బంద్, విజయ డైరీ బకాయిలు 150 కోట్లు, ప్రభుత్వంపై పాడి రైతుల పోరుబాట, 26న ధర్నా చౌక్లో భారీ ధర్నాకు పిలుపు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంటి అంటే వీళ్ళ ఇష్టానుసారంగా. ఇగో ఇది వీళ్ళ పేపర్లు ఏం రాసిల్లు చూడుర్రి. విజయ డైరీ నష్టాలకు కారణమెవరు, టెండర్లు లేకుండానే కాంట్రాక్టులు ఎలా దక్కాయి, ఏంది డైరీలకు వరుస నష్టాలు ఎందుకు వచ్చాయి, మాజీ మంత్రి ఫ్యామిలీ సభ్యుల పాత్రపై ఎంక్వైరీ, హాస్టళ్లు, గురుకులాలు, హాస్పిటల్ సరఫరాపై ఆరా, పాత బకాయిలు, ప్రోత్సాహకాల పెండింగ్లపైన అధికారుల నుంచి నివేదిక కోరిన రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఏం జరిగింది, వీళ్ళు విజయ డైరీకి సంబంధించి ధర్నా చేస్తున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక ఏంటంటే కుదుపు కుదిపేసే వ్యవహారంగా మారిపోయింది. మారిపోవడంతో వీళ్ళు మళ్ళీ దీన్ని వాళ్ళ యొక్క పత్రికలలో రాసుకున్నారు. ఇది తెలంగాణలో జరుగుతున్నది. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి YRTV తరపున ఒక స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలి ఇవ్వబోతున్నా. మీరు చాలా జాగ్రత్తగా దీన్ని తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. రైట్, ఆ గిఫ్ట్ ఏంటి, ఆ పదాలు ఏంటి అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ మోసాల చిట్టా, దగా చేసిన కాంగ్రెస్ తెలంగాణ ప్రాంత బిడ్డలకు.